Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో ఇక్కడ చూడండి ఎంత కలర్ఫుల్గా ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదా, చాలా అందంగా ఉంది కదా ఇక్కడ ప్లేస్ అయితే. వాతావరణం, ఆ చెట్లు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో, చాలా అందమైన ప్లేసు. ఇది మా steel plant hospital అనమాట. Visakha steel general hospital entrance ఇది. ఎంట్రన్స్ చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో, మంచి కలర్ఫుల్గా ఫ్లవర్స్ తోటి. మా steel plant hospital ఏంటంటే బయట వాళ్ళకి చూడరు, ఓన్లీ మా ప్లాంట్ ఎంప్లాయీస్కే చూస్తారనమాట. అంటే ఎంప్లాయీస్ దాంట్లో పనిచేసే వాళ్ళందరికీ చూస్తారు, బయట వాళ్ళకి చూడరు అనమాట. హాస్పిటల్ సరౌండ్ అంతా చాలా నీట్గా ఉంచుతారు. ఇక్కడ లోపల నుంచి రేకులు కనిపిస్తున్నాయి కదా, ఆ లోపలికి మెడిసిన్ ఇస్తారనమాట. విశాఖ స్టీల్ జనరల్ హాస్పిటల్ ఉంది కదా, హాస్పిటల్ మెడిసిన్ రాయించుకుని ఇక్కడ తీసుకుంటాము. ట్రీట్మెంట్ ఒక చోట అవుతుంది, మెడిసిన్ ఒక చోట ఇస్తారు. ఫ్లవర్స్ అన్నీ చూడండి, boganvilia చాలా మంచి కలర్స్ వేశారు ఇక్కడ. ఎప్పటికప్పుడు మెయింటెనెన్స్ చాలా బాగుంటుంది. వాళ్ళు ఎప్పటికప్పుడు కటింగ్ చేసి అవి నీట్గా ఉంచుతారనమాట. ఎప్పుడూను మంచి రకాల మొక్కలు వేస్తుంటారు ఇక్కడ. అందమైన మొక్కలతో చాలా అందంగా ఉంటుంది ఇక్కడంతా. boganvilia ఫ్లవర్ చూడండి, అసలు చెట్టు నిండా పువ్వులు ఎంత అందంగా ఉన్నాయి కదా. ఇవి కాగితం పువ్వులని కూడా అంటారు, paper flowers చాలా అందంగా ఉంటాయి. వేయడం వల్ల మంచి లుక్ ఇచ్చింది చూడండి హాస్పిటల్ అంతా. హాస్పిటల్ ఎంట్రన్స్ నుంచి లోపలికి వస్తే ఇక్కడ ఇలా వేశారనమాట మొక్కలు, చాలా బాగున్నాయి చూడండి. ఆక్సిజన్ ప్లాంట్లో కొన్ని క్రోటన్స్ ప్లాంట్స్ అన్నీ వేశారు చూడండి, ఎంత అందంగా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. హాస్పిటల్కి వచ్చాను, చాలా రోజులు అయిపోయింది. కలర్ఫుల్గా ఉన్నాయి ఫ్లవర్స్ అని వీడియో తీసాము. చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో మొక్క అంతా. చక్కగా ఫెన్సింగ్ మొక్కలు వేసి కటింగ్ కూడా చేస్తారు, నీట్గా అందంగా కట్ చేస్తారనమాట మొక్కలన్నీ. ఆ కనిపించేది వాటర్ ఫౌంటైన్, ఇప్పుడు ఆన్ చేయలేదు, లేకపోతే చాలా బాగా వస్తాయి అన్నమాట. ఒక సంవత్సరం అయితే ఫౌంటైన్ చుట్టూ కూడా మంచి మంచి రకాల ప్లాంట్స్ వేశారు. ఇది పైనుంచి తీసారు చూడండి, ఎంత బాగా కనిపిస్తుందో పైనుంచి అయితే, చాలా బాగుంది కదా. ఒక కార్నర్ నేను తీసారనమాట. నాలుగు కార్నర్లో చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నాయి పైనుంచి తీస్తేని, మంచి లుక్ ఉంది. ఒక్కొక్క కార్నర్లో ఒక్కొక్క రకం మొక్కలు వేశారు చూడండి, చాలా బాగా కనిపిస్తుంది కదా పైనుంచి తీస్తే.
హాస్పిటల్ అయితే మాకు చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఎప్పుడూ వర్కర్స్ ఉంటారు, ఎప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటారనమాట. వాటికి వాటర్ వేయటం, క్లీన్ చేయటం, అదంతా కటింగ్ చేయటం చేస్తుంటారు. హాస్పిటల్ బయటకు వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి మొక్కలన్నీ. బయట చూడండి గార్డెనింగ్ ఎంత బాగా చేశారో, మంచి మంచి ఫ్లవర్స్ వేసారనమాట. బంతులు, చామంతులు, dahlia flowers, తురక బంతులు, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. కొన్ని వాటికైతే నాకు పేరే తెలీదు. మంచి మంచి dahlias చూడండి ఎంత అందంగా ఉన్నాయో. వీటి వల్ల మెయిన్ నేను వీడియో తీశాను. dahlia flowers ఇక్కడే వేశారనమాట ఈ సంవత్సరం. నేను చెప్పాను కదా, మా nursery నుంచి steel plant nursery ఉంటుంది కదా, ఆ nursery నుంచి తెచ్చి ఇలా హాస్పిటల్ దగ్గర, బంగ్లాల దగ్గర వేస్తుంటారనమాట. ఇది హాస్పిటల్ సరౌండ్ అంతా నీట్గా ఉంచుతారు కదా, ఇలాంటి సీజనల్ ఫ్లవర్స్ అన్నీ వేస్తుంటారు. ఇక్కడ అన్ని dahlias, బంతులు అన్నీ వేశారు. నిన్న ఒక వీడియో పెట్టాను కదా, నాకు గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ వచ్చిందని. అదేంటంటే ఎలా వచ్చిందక్క ఏంటి అని అడుగుతున్నారు అందరూను. అది యాక్చువల్గా నాకు చాలా లేట్ అయిపోయిందనమాట. అది పెట్టే విధానం తెలియక కూడా కొంచెం లేట్ అవుతుంది. ఎవరైనా ఛానల్ పెట్టాలనుకుంటే వాళ్ళు వీడియో తీసి ఎడిట్ చేసి వాయిస్ ఇచ్చి రోజు ఒక వీడియో పెట్టండి. మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా డైలీ ఒక వీడియో పెట్టండి. 1 year అలా కష్టపడితే మనకి త్వరగా మానిటేషన్ అయ్యి మనకి మనీ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇదివరకైతే ఇలా వీడియోలు కూడా ఉండేవి కాదు. ఇప్పుడు చక్కగా మానిటేషన్ అయిన వాళ్ళందరూ ఇలాంటివి చెప్తున్నారు కదా, మంచి విషయాలు చెప్తున్నారు. అలాంటివి కూడా చూసి మనము ఆ విధంగా చేయడం వల్ల కూడా మనకి త్వరగా మానిటేషన్ అవుతుంది. ఒకే కంటెంట్ తీసుకోండి, మానిటేషన్ అయ్యే వరకును ఒకే కంటెంట్ తీసుకుని మంచి thumbnail పెట్టి, ట్యాగ్స్ పెట్టి వీడియోస్ పెట్టండి, త్వరగా మీకు మానిటేషన్ అవుతుంది. ఈ విధంగా చేయడం వల్ల ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ అప్లోడ్ చేయండి వీడియోస్. ఇక్కడ చూడండి, ఒక రౌండ్గా వేసి దాంట్లో ఒక మొక్కలు వేశారు కదా, ఇవి సన్ఫ్లవర్స్లా వస్తాయి. కొన్ని మొక్కల పేర్లు కూడా తెలియదు అన్నాను కదా, వీటి పేరు అయితే నాకు తెలియదు. ఫ్లవర్ అయితే సన్ఫ్లవర్లా వస్తుంది అనమాట. ఇది కూడా సీజనల్ ఫ్లవర్సే, మేలో వస్తాయి అవి.
నేను అక్కడ వాయిస్ ఎందుకు ఇవ్వలేదంటే ఆ బర్డ్స్ కోతలు కానీ అసలు ఎంత బాగున్నాయి కదా. ఇక్కడ ఏంటంటే మంచి చెట్లు, ఫ్లవర్స్ అన్నీ ఉంటాయి కదా, రకరకాల బర్డ్స్ ఉంటాయి, మంచి గాలి వాతావరణం. ఎన్ని రకాల బర్డ్స్ ఉంటాయంటే చెట్ల మీద. సిటీలోకి వెళ్తే మనకు ఒక్క బర్డ్ సౌండ్ వినిపించదు. ఇక్కడైతే స్టీల్ ప్లాంట్లో చాలా స్వచ్ఛమైన గాలి అనమాట. పొల్యూషన్ కూడా ఉండదు, చాలా బాగుంటుంది. స్టీల్ ప్లాంట్ ఇది ఎక్కువ పొల్యూషన్ కాబట్టి దానివల్ల ఏంటంటే చెట్లు ఎక్కువ పెంచుతూ ఉంటారు ఇక్కడ, దానివల్ల పొల్యూషన్ తగ్గుతుంది మాకు. దూరాన్ని నుంచి తీస్తే ఇలా ఉన్నాయన్నమాట. అవన్నీ కొంచెం పొడుగ్గా ఉన్నాయి కదా మొక్కలు, అవన్నీ dahlia flowers. చుట్టూ ఫెన్సింగ్ ఉంటుంది, సేఫ్టీ అనమాట. అక్కడ వాచ్మెన్ ఉంటారు, లోపలికి అలౌ చేయరు. నేను వాచ్మెన్ అడిగి లోపలికి వెళ్ళి వీడియో తీసాము. లాస్ట్ ఇయర్ కూడా పెట్టాను నేను. లాస్ట్ ఇయర్ కూడా మంచి సీజనల్ ఫ్లవర్స్ వేశారు ఇక్కడ. ఇవన్నీ డాలియాలు అనమాట. నాలుగు వైపులు dahlia flowers, బంతి పువ్వులు అన్నీ వేశారు. ఇది చూడండి ఎంత బాగున్నాయో అసలు, మంచి పెద్ద పెద్ద పువ్వులు వచ్చాయన్నమాట. ఇది కొంచెం చిన్న సైజు వచ్చింది, మంచి రెడ్ పింక్, అసలు ఎంత అందంగా ఉన్నాయో చూడండి dahlia flowers అయితే. నాకు ఈ సంవత్సరం ఒక్కడు కూడా నేను వేయలేదు, nursery కి రావడం అవ్వలేదు నాకు మొక్కలు తీసుకున్నప్పుడు. ఇవి సపరేట్గా మొక్కలు అమ్ముతుంటారు మా nursery లో, అప్పుడు వాళ్ళు అమ్మినప్పుడు వెళ్ళి తీసుకోవాలన్నమాట. మేము వేరే చోటకి సైమన్ నగర్ వెళ్ళిపోవడం వల్ల స్టీల్ ప్లాంట్లో ఉన్నప్పుడైతే ఇవన్నీ నేను వేసేదాన్ని. మేము ఇల్లు కట్టుకుని వెళ్ళిపోవడం వల్ల నేను ఈ మొక్కలన్నీ మిస్ అయిపోతున్నాను. అప్పుడప్పుడు వచ్చినప్పుడు ఇలా వీడియో తీసుకుంటున్నాను. ఈ ఫ్లవర్స్ చూసి అసలు చాలా బాగున్నాయి చూడండి. ఈ సంవత్సరం నేను హైబ్రిడ్ బంతులు కూడా వేయలేదు, తీసుకోవడానికి అవ్వలేదన్నమాట. ఇవి మా nursery లో తప్ప ఎక్కడా దొరకవు, స్టీల్ ప్లాంట్ nursery లోనే అమ్ముతారు. ఈ హైబ్రిడ్ చిన్న బంతులు అమ్ముతారు అనమాట. చూడండి హైబ్రిడ్ బంతులు ఎంత బాగున్నాయి చూడండి. ఒక ప్రక్కంతా డాలియా, ఓ ప్రక్కంతా ఇవి వేశారు, బంతులు వేశారు. చాలా బాగున్నాయి చూడండి బంతి మొక్కలు. ఈ బంతి మొక్క హైబ్రిడ్ మనకి పెద్దది ఎదగదు, చిన్నదే ఉంటుందన్నమాట. దేశవాళీ అయితే పెద్ద పెద్ద మొక్కలు అయిపోతాయి, కానీ హైబ్రిడ్ అయితే చిన్నవే అవుతాయి. చూడండి ఆర్డర్లో ఎంత బాగున్నాయో, ఒక లైన్లో వేశారనమాట, చాలా బాగున్నాయి. మళ్ళీ ఇటు ప్రక్కంతా డాలియాలు వేశారు. అసలు ఆ వైట్ రెడ్ కలిపి చూడండి, ఏదో పెయింట్ వేసినట్టు ఉంది కదా ఈ ఫ్లవరు, చాలా అందంగా ఉంది. ఇవన్నీ ఒకటే చాలా బాగున్నాయి అన్నమాట.
నెక్స్ట్ ఇయర్ ఏమైనా సరే నేను తెచ్చేసుకోవాలి, ఈ సంవత్సరం వేయలేకపోయాను. మంచి మంచి dahlias. మేము స్టీల్ ప్లాంట్ వదిలే వెళ్ళిపోయిన తర్వాత ఎంత పొల్యూషనో అసలు. ఇక్కడైతే అసలు డస్ట్ అనేదే ఉండదన్నమాట. మాకు అసలు రోజు క్లీన్ చేసుకున్న విపరీతమైన డస్ట్ ఉంటుంది. స్టీల్ ప్లాంట్ క్వార్టర్స్లో ఉన్నప్పుడైతే డస్టే ఉండేది కాదు. అంటే చెట్లు ఎక్కువ ఉంటాయి కదా, వచ్చిన డస్ట్ అంతా చెట్ల మీద పడుతుంది అనమాట. మాకేంటంటే ఇప్పుడు అసలు మొత్తం అంతా డస్టే, క్లీనింగ్కే సరిపోతుంది మాకు టైం అంతా. చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నాయో చెట్లన్నీ. మంచి మంచి ఆక్సిజన్ ప్లాంట్స్ వేస్తుంటారు ఇక్కడ. చూడండి ఆ సరౌండ్ అంతా ఎంత బాగుందో. హాస్పిటల్ చుట్టూ చాలా నీట్గా ఉంచుతారనమాట. వాళ్ళు అంతమంది వర్కర్స్ ఉంటారు ఇక్కడ. చూడండి బయట నుంచి ఎంత బాగా కనిపిస్తుంది కదా ఆ లొకేషన్ అంతాను. రోడ్డు ప్రక్కన కూడా మంచి మంచి చెట్లు వేస్తారు. ఆ చెట్లు కూడా మంచి ఫ్లవర్స్ వస్తుంటాయి సీజనల్లో. సీజన్ వచ్చినప్పుడు మంచి ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. పర్పుల్ కలర్ అయితే చాలా బాగుంటుంది. ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఉంటాయి, అవి భలే హ్యాంగింగ్ లాగా ఏలబడతాయి అన్నమాట. చాలా బాగుంటాయి. అలాంటి చెట్లన్నీ రోడ్డు ప్రక్కల వేస్తుంటారు. ఇంత అందమైన మొక్కలు, ఇంత అందమైన ప్లేసు, మంచి గాలి వాతావరణం చూడాలంటే స్టీల్ ప్లాంట్లోనే. ఎందుకంటే అంత బాగుంటుందన్నమాట ఇక్కడ. ఇలాంటి ప్లేస్ ఇంకెక్కడా దొరకదు, అంత స్వచ్ఛమైన గాలి వాతావరణం. స్టీల్ ప్లాంట్ దాటి బయటకు వచ్చామంటే అంతా పొల్యూషనే. ఇప్పుడు సిటీలో ఎక్కడ కనిపిస్తుంది ఇలాంటి వాతావరణం, మంచి మంచి రకాల మొక్కలు, పువ్వుల మొక్కలు చూడాలన్నా కూడా మా స్టీల్ ప్లాంట్లోనే చూడాలి. అంత మంచి రకాలు దొరుకుతాయి మనకి. సండే వస్తే బయట వాళ్ళందరూ మా స్టీల్ ప్లాంట్కి పిక్నిక్ వస్తుంటారనమాట. ఈ లోపల చాలా పార్కులు ఉంటాయి, మంచి అన్ని రకాల టెంపుల్స్ ఉంటాయి, పార్కులు ఉంటాయి, మంచి చెరువులు ఉంటాయి, అన్నీ బాగుంటాయి అన్నమాట. లోటస్ పాండ్ ఉంటుంది, అంటే చెరువు చూపించాను కదా ఇందిరాగాంధీ పార్కులో మంచి లోటస్ వస్తుంటాయి వింటర్లో, చాలా బాగుంటుంది అన్నమాట ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మా steel plant hospital సరౌండ్ అంతా ఎలా ఉందో. నా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ పెట్టండి, నేను ట్రై చేస్తాను అలాంటి వీడియోలు పెట్టడానికి. మీకు ఇలాంటి ప్లేసులు నచ్చితే ఫుల్ వీడియో చూడండి. ఎలాంటి వీడియోస్ కావాలో పెట్టండి నాకు కామెంటు. లైక్ చేయడం మర్చిపోకండి. Okay friends, thank you for watching. Bye friends.